దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ ఆదరణ గడియ అనేటువంటి దైవిక కార్యక్రమం వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలైన మీ అందరికీ ప్రత్యేక వందనాలు. దేవుని బిడ్డలు బాగున్నారు కదా? దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్. రండి దేవుని యొక్క వాక్యం విందాం. పరిశుద్ధాత్మ దేవుడు మీ కొరకు ప్రార్థన చేసినప్పుడు చిన్న వాక్యాన్ని ప్రేరేపించారు. ఆ వాక్యాన్ని మనం విందాం. దేవుడు ఈ రోజు మనతో మాట్లాడాలనుకున్న అంశం ఏంటంటే, అవి నీ యొద్ద నుండి తొలగిపోవును. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, అవి నీ యొద్ద నుండి తొలగిపోవును. పరిశుద్ధ గ్రంథము నుంచి యెషయా గ్రంథం యాభై ఒకటవ అధ్యాయం పదకొండవ వచ్చినటువంటి ఆఖరి మాటను మనం చదువుకుందాం. యెషయా గ్రంథం యాభై ఒకటవ అధ్యాయం పదకొండవ వచ్చిన ఆఖరి మాట, దుఃఖము నిట్టూర్పు తొలగిపోవును. వాక్యం వింటున్న దేవుని బిడ్డలు గమనించండి. ఈ రోజున నీ యొద్ద నుండి దేవుడు వీటిని తొలగించాలనుకుంటున్నాడు, తొలగింప చేయాలని అనుకుంటున్నాడు. వేటిని తొలగించాలనుకుంటున్నాడో మన చదువుకున్న లేఖన భాగంలో ఉన్నాయి. ఈ రోజున మన జీవితంలో ఏమైతే మనకి భారంగా ఉన్నాయో, దేని వలన మనం కృంగిపోతున్నామో, దేని వలన మనం ప్రశాంతతను పోగొట్టుకుంటున్నామో, దేని వలన మనము మనిషికి మనిషిగా బయటకు చలామణి అవలేకపోతున్నామో, వాటన్నిటిని దేవుడు తొలగింప చేయగునుగాక. దేవుని బిడ్డలు గమనించండి. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడిన అంశం అదే, అవి నీ యొద్ద నుండి తొలగిపోను. వేటిని తొలగించబోతున్నాడు అని మనం పరిశీలన చేస్తే మనం చదివిన వాక్యంలో ఉన్నాయి రెండు మాటలు. ఆ యాభై ఒకటో అధ్యాయ యెషయా గ్రంథం పదకొండు వచ్చిన ఆఖరి మాటలు, ఒకటి, దుఃఖము నీ ఎదుట నుండి తొలగిపోవును గాక. ఈ రోజున ఏ కుటుంబానికి వెళ్ళినా దుఃఖమేనండి. దుఃఖం లేని కుటుంబం లేదు, దుఃఖం లేనటువంటి ఇల్లు లేదు. ఈ రోజున ఒకవేళ దేవుని బిడ్డ అయినటువంటి నీవు నువ్వు దేనిని బట్టి దుఃఖపడుతున్నావో, ఏ దుఃఖము నిన్ను కృంగదీసేస్తుందో, ఒకవేళ పిల్లలను బట్ట, ఇరుగు పొరుగుని బట్ట, బంధువులను బట్ట, లేకపోతే సంఘస్థులను బట్ట ఏ విషయంలో దుఃఖపడుతున్నా ఆ దుఃఖాన్ని దేవుడు నీ దగ్గర నుంచి తొలగించునుగాక. నువ్వు ధైర్యంగా ఉండు, దేవుడికి మొరపెట్టు, దుఃఖాన్ని తొలగించబోతున్నాడు. రకరకాల అప్పులు, అప్పుల గురించి దుఃఖం, ఏదో ఒక రోగాన్ని బట్టి దుఃఖం, వాటన్నిటిని దేవుడు తొలగించేస్తున్నాడు. ధైర్యంగా ఉండు, దేవుని స్తుతించు. రెండు, దేనిని మన యొద్ద నుండి దేవుడు తొలగించబోతున్నాడు? నిట్టూర్పులు, అనగా నిందలు, అవమానాలు, సూటిపోటి మాటలు. మనం ఎంత భక్తి చేస్తామో అన్ని నిందలు మన మీదకి వస్తాయి. ఎంత యథార్థతగా దేవుని కొరకు బ్రతకాలనుకుంటున్నామో అన్ని అవమానాలు, సూటిపోట్లు మన మీదకి వస్తాయి. నువ్వు భయపడద్దు, వాటిని చూసి వీటిని చూసి నువ్వు భయపడద్దు. దేవుడు అంటున్నాడు, నువ్వు భయపడమాకు, నన్ను స్తుతించు, వాటన్నిటిని వాటన్నిటిని నేను తొలగిస్తా.
తొలగించే దేవుడు మనకుండగా మనం భయపడాల్సిన అవసరం లేదు. వాక్యం వింటున్న దేవుని బిడ్డ సహోదరి, దేవుడు చెప్తున్నాడు, ఇదిగో వాటిని తొలగింపజేస్తా. వేటిని తొలగింపజేస్తా అంటే ఒకటి దుఃఖాన్ని తొలగించబోతున్నాడు, రెండు నిట్టూర్పును దేవుడు తొలగింపజేయబోతున్నాడు. ఆఖరిగా ఈ యాభై ఒకటో అధ్యాయ యెషయా గ్రంథం పదమూడు వచ్చిన మాట ఏంటంటే, నిన్ను ఎవరైతే బాధ పెడుతున్నారో వారిని దేవుడు తొలగించబోతున్నాడు. ఎవరి చేత నువ్వు బాధించబడుతున్నావో, ఎవరి చేత నలగొట్టబడుతున్నావో, ఎవరి చేత నువ్వు కృంగిపోతున్నావో వారిని దేవుడు తొలగించబోతున్నాడు. అనగా నీ దగ్గర నుంచి దూరంగా చేయబోతున్నాడు. నువ్వు ధైర్యంగా ఉండు, దేవుని స్తుతించు, దేవుని హెచ్చించు, దేవుని గణపరచు. దేవుడు వీటన్నిటిని తొలగించి నీ జీవితాన్ని సంతోషంతో ఆనందంతో నింపునగాక. దేవుడి మాటలు దీవించునగాక. తల వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కనికరము గల మా తండ్రి, నీ స్తోత్రం. ఈరోజు వాక్యం ద్వారా మీరు మాట్లాడారు, అవి నీ యొద్ద నుండి తొలగిపోను అని మాట్లాడారు. ఏటిని మా యొద్ద నుండి తొలగిపోయే తొలగిపోయేటట్టు చేయబోతున్నావో మీరు మాట్లాడారు. వాక్యం వింటున్న మా పిల్లలు, ఇది నా జీవితం తొలగించయ్యా, నా బిడ్డల జీవితంలో తొలగించు, నా ఇంట్లోంచి తొలగించు అని అడిగారు. అవన్నీ తొలగింపజేసి మా పిల్లల్ని సంతోషంతో, ఆనందంతో, ఆరోగ్యంతో నింపమని యేసునామములో అడిగి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రభు పేట మరొకసారి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.